Hello guys and welcome back to my YouTube channel D S M GAMERZ. ఈరోజు మనమైతే free fire కొత్తగా వచ్చిన gold royal బండిల్ని అయితే స్పిన్ చేయబోతున్నాం అనమాట. ఓకే, మనమైతే లక్ రాయల్లోకి అయితే వెళ్ళి అయితే చూద్దాము. గోల్డ్ రాయల్ ఇదిగోండి గాయస్, నాకు లక్కీ అయితే ట్వంటీ త్రీ ఉందన్నమాట హండ్రెడ్లో. అండ్ మనమైతే ఇక్కడ బండిల్ లుక్ అయితే చూసుకోవచ్చు అనమాట. ఫ్యాంట్ అండ్ బూట్స్ అయితే బాగున్నాయి అండ్ మాస్క్ కూడా యావరేజ్ అనమాట. ఓకే, ఒక స్పిన్ చేద్దాం అనమాట. మన దగ్గర కొన్ని టోకెన్స్ ఉన్నాయి. ఓకే, ఇంకా మనకి రాలేదు. అండ్ మళ్ళీ ఒక టెన్ స్పిన్స్ చేద్దాము. ఓకే గాయస్, ఇంకా రాలేదన్నమాట. అండ్ లక్ అయితే ఫార్టీ సిక్స్కి వెళ్ళింది. అండ్ నో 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 ఇంకా రాలేదు. ఓకే, నో గాయస్, ఇప్పుడు ఫిఫ్టీ అయిందనమాట. ఇంకో ఫిఫ్టీ స్పిన్స్ చేస్తే మనకి బండిల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకేమైనా వస్తుందా చూద్దాము. కొన్నిసార్లు రావచ్చు గాయస్. నో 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 ఇంకా రాలేదు మనకైతే బండిల్ అయితే. నో గాయస్, ఇంకా బండిల్ అయితే మనకైతే రాలేదు. ఓకే, మళ్ళీ చేద్దాము స్పిన్ అయితే, చూద్దాము ఒక్కొక్కటిగా. మరి హండ్రెడ్ స్పిన్స్కి ఇస్తాడో లేకపోతే ఇప్పుడే ఇస్తాడో చూద్దాం గాయస్. నో నో గాయస్, ఇంకా మనకైతే రాలేదన్నమాట బండిల్ అయితే. మళ్ళీ స్పిన్ చేద్దాము. ఓకే గాయస్, మనకైతే ఇప్పుడైతే రావచ్చు అనమాట బండిల్ అయితే. ఇంకో సిక్స్ స్పిన్స్ అయితే చేస్తే, మరి వన్ స్పిన్ కాదు టెన్ స్పిన్స్ అయితే చేద్దాము. అండ్ గాయస్ ఓకే చేద్దాం. మనకి గోల్డ్ అయితే చూపించట్లేదు అనమాట, అంటే అంత రేర్ కాదు ఈ బండిల్ అయితే. ఓకే గాయస్, కంగ్రాచులేషన్స్, మనకైతే చూపిస్తుంది. ఒక స్క్రీన్ షాట్ తీసుకుందాం. ఓకే గాయస్, బండ్లు అయితే ఓవరాల్ లుక్ అయితే చూద్దాం ఒకసారి లాబీలోకి వచ్చి అయితే. ఓకే గాయస్, ఇదిగోండి బండిల్ అయితే ఓపెన్ చేద్దాం ఇప్పుడైతే మనమైతే. ఓకే, ఓపెన్ అయిందా? అయినట్టే ఉంది, ఆగండి. ఓకే గాయస్, ఎక్విప్ చేద్దాము, లాబీలోకి వెళ్ళి చూద్దాం. ఓకే, కొంచెం ల్యాగ్ అవుతుందన్నమాట గేమ్ అయితే, మరి ఇప్పుడు వస్తుంది చూద్దాం. ఓకే గాయస్, బండిల్ అయితే బాగుందన్నమాట చూడ్డానికి. Thanks for watching.